పెట్టుకుంటే దుర్గా దుర్గా అంటుంటారు. మనం దూరం నుంచి విని దుర్గా ఎవరో అమ్మాయి అనుకుంటాం, కానీ దుర్గా రావు మగవాడే. ఆ సగం చేసి దాన్ని దుర్గా దుర్గా అంటారు. ఇలాగ చాలా జరుగుతూ ఉంటుంది. బట్ సవిత అనే పేరు పురుషులకే కానీ స్త్రీలకు వర్తించదు. సవిత దేవతగా కలిగిన మంత్రము కాబట్టి సావిత్రి మంత్రము అన్నారు. మరి సవిత ఎవరు అంటే సునోతి సకలం జగదుత్పాదయతి సవిత అన్నారు. ఈ సమస్త ప్రపంచాన్ని ఉత్పన్నం చేసే శక్తికి సవిత అని పేరు. ఎవరా శక్తి? మహాశక్తి, పరాశక్తి అంటే పరమాత్మ. పరమాత్మకు లింగము లేదు, స్త్రీలింగము కాదు, పుల్లింగం కాదు, నపుంసకలింగం కాదు, భూతకాలము లేదు, భవిష్యత్ కాలము లేదు, వర్తమాన కాలము లేదు. కాలాతీతమైనటువంటి శక్తి, అది వ్యాపకమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది, సూక్ష్మమైనటువంటిది అని చెప్పారు. కనుక ఆ సవిత దేవానాం ప్రసవిత అని చెప్పారు నిరుక్తంలో వ్యాసుడు. సవిత అంటే ఎవరు? దేవానాం ప్రసవిత, దేవతలను ప్రసవించేటటువంటి శక్తి, దేవతలను ఉత్పన్నం చేసే శక్తి. దేవతలు ఎక్కడ ఉన్నారు? అగ్నిర్దేవత, వాయు దేవత, సూర్యో దేవత, చంద్రమా దేవత, వసవో దేవత, రుద్ర దేవత, ఆదిత్య దేవత, విశ్వే దేవా దేవత, మరుతో దేవత, ఇంద్రో దేవత అని మంత్రమే ఉంది. ఇది యజుర్వేదంలో మంత్రం. వీళ్ళంతా దేవతలే. మరి దేవతలందరినీ ఉత్పన్నం చేసిన శక్తి ఏది? దేవదేవుడు అంటాం. అంటే దేవతలకే దేవుడు. దేవతలందరూ ఎవరు కంట్రోల్లో ఉంటారంటే ఆ దేవదేవుడు పరమాత్మ కంట్రోల్లో ఉంటారు. కనుక ఆ పరమాత్మను ఉపాసించాలి, దేవతలను ఉపయోగించుకోవాలి. మనం ఏం చేస్తున్నామంటే పరమాత్మను ఉపయోగించుకుంటున్నాము, దేవతలను ఉపాసిస్తున్నాము. చెట్టు ఉంటుంది, చెట్టుకు కొమ్మలు ఉంటాయి, ఆకులు ఉంటాయి, పువ్వులు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, ఏమేమో ఉంటాయి. చెట్టులో మూలమేమిటి? వేర్లు. వేర్లు పోతే చెట్టు చచ్చిపోతుంది. మీరు కొమ్మలు తెంపినా ఉంటుంది, ఆకులు తెంపినా ఉంటుంది, ఇంకేది చేసినా నరికేసినా ఉంటుంది, అది మళ్ళీ చిగురు వేస్తుంది. అలాగా ఆ మూలము అంటే వేరు నీకు కనపడదు, అది లోపల ఉంటుంది, ఆంతరికంగా ఉంటుంది, అదృశ్యంగా ఉంటుంది. దాన్ని తెలుసుకోవాలంటే దూరదృష్టి కావాలి, త్రినేత్రంగా లేదా తొవ్వాలి. అలాగా పరమాత్మ తత్వము సమస్త దేవీ దేవతలకు ఆధారము అని చెప్పారు. దాన్ని పక్కన పెట్టేసాము మనం దేవతలు అంటే. మీరు నీళ్లు చెట్టుకు పోస్తే ఎక్కడ పోస్తారు? ఆకులక, కొమ్మలక, పువ్వులక, పళ్ళక?
మూలంలో పోస్తే అన్నిటికీ చేరుతుంది, అందరికీ తెలిసిందే. అలాగా ఈ దేవతలందరికీ మూలము ఎవరు? ఎవరి శక్తి వల్ల ఈ దేవతలందరూ వెలుగుతున్నారు, నడుస్తున్నారు, కదులుతున్నారు, ఆ గాలి వీస్తున్నది, భూమి తిరుగుతున్నది, ఏ శక్తి? ఆ అదృశ్య శక్తి. దాన్ని స్మరించుకో, అప్పుడు అందరు దేవతలకు నీ వినతి, నీ యొక్క ఆ విజ్ఞప్తి అనేది చేరుతుంది. మనం ఆ చెట్టు మొదట్లో నీళ్లు పోసినట్టుగా ఆ దేవదేవుడు పరమాత్మ అనేది విశ్వానికి ఆత్మ. ఈ శరీరంలో ఆత్మ పోయిందనుకోండి, కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు, కాళ్ళుండి నడవవు, చేతులుండి చేయవు. ఏది ఉంటే ఈ శరీరం నడుస్తున్నది, ఈ శరీరంలోని దేవతలంతా పనిచేస్తున్నారు అంటే ఆత్మ, దాన్నే జీవాత్మ అంటారు. ఆ జీవాత్మ ఉంటే శరీరం సక్రమంగా పనిచేస్తుంది. ఆ జీవాత్మ పోతే అన్నీ ఉంటాయి కానీ ఏమీ చేయవు. అలాగే విశ్వమంత అంతటా దేవతలు ఉన్నారు. ఆ దేవతలందరికీ ఆత్మ ఏమిటి అంటే పరమాత్మ. ఆ పరమాత్మ శక్తి వల్లనే సూర్యుడు వెలుగుతున్నాడు, చంద్రుడు వెన్నెలేస్తున్నాడు, గాలి తిరుగుతున్నది, భూమి తిరుగుతున్నది, అగ్ని మండుతున్నది, సమస్త దేవతలు తమ తమ కార్యాలు చేస్తున్నారు. కాబట్టి ఆ విశ్వాత్మను ఉపాసించండి అని చెప్పారు. ఆ విశ్వాత్మను ఉపాసించడానికి మాధ్యమము గాయత్రి మంత్రం. ఇంకంతే, వేరే కొత్త మంత్రాలు రావు. కొత్త సూర్యుడు పుట్టడు, కొత్త చంద్రుడు పుట్టడు, కొత్త భూమి పుట్టదు, కొత్త ఆత్మ పుట్టదు, కొత్త శరీరం పుడుతుంది, కానీ కొత్త ఆత్మలు లేవండి. అందరికీ తెలుసు. మా ఒకరికి మించిన ఒకరికి తెలివి. పుట్టిన పిల్లవాడు, ఆరు నెలల పిల్లవాడు కూడా బోలెడు తెలివితేటలు చూపిస్తూ ఉంటాడు. ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ అంటే అనేక జన్మల వాసనలు. నేర్పితేనే వస్తుందంటే నేర్చుకోని వాడు ఇంకా తెలివితేటలు చూపిస్తున్నాడు. చదువుకున్న వాడి కంటే చదువు రాని వాడి దగ్గర లౌక్యం ఎక్కువ ఉంది. చదువుకున్న వాళ్ళు మోసపోతున్నారు. కాబట్టి ఆ విశ్వాత్మనే ఈ దేవతలందరికీ సూత్రధారి. అందుకే వేదం ఒక చోట చెప్తుంది, సూత్రం సూత్రస్య యో విద్యా స విద్యా బ్రాహ్మణం మహత్. ఈ అన్ని సూత్రాలకు నడుమ అంతఃసూత్రము ఆ పరమాత్మ. దాన్ని ఎవరు తెలుసుకుంటాడో ఆ మహనీయమైన బ్రహ్మతత్వాన్ని తెలుసుకుంటాడు. కాబట్టి ఆ బ్రహ్మతత్వం కనబడదు, అదృశ్యంగా ఉండి ఈ దృశ్యమాన ప్రపంచాన్ని నడిపిస్తుంది. అందరూ సినిమా చూస్తారు, యాక్టర్లు కనబడతారు, ఆ అందులో ఉన్నటువంటి రకరకాలైనటువంటి వస్తువులు, భవనాలు, దృశ్యాలు అన్నీ కనబడతాయి, సంగీతం వినబడుతుంది, మాటలు వినబడతాయి, అన్నీ చూస్తాం మనం. కానీ దర్శకుడు కనిపించడు. పేరు కనబడుతుంది, దర్శకుడు, డైరెక్టర్.
ఎక్కడున్నాడు దర్శకుడు అంటే సినిమాలో ప్రతి డైలాగు వెనక, ప్రతి పాట వెనక, ప్రతి కదలిక వెనక, ప్రతి నటుడు వెనక, నటి వెనక డైరెక్టరే ఉన్నాడు. అతను చెప్పిందే అక్కడ అమలయ్యింది. మనం ఏం చేస్తున్నాం? సినిమా హిట్, నేను ఫలానా హీరో అభిమానిని, ఆమె నా యొక్క అభిమాన నటి, ఈయన నా అభిమాన సంగీత దర్శకుడు, ఈ పాట నాకు చాలా ఇష్టం అంటున్నాం. ఇవన్నీ ఫైనల్ చేసింది ఎవరు? దర్శకుడి అనుమతి లేకుండా ఒక్కటి ఆకు కూడా కదలదు సినిమాలో. జీవితంలో, ఈ విశ్వంలో కూడా అంతే. భగవంతుని అనుమతి లేకుండా ఏది కదలడం లేదు. మనం పుట్టాం, నడుస్తున్నాం, తిరుగుతున్నాం అంటే వెనక సూత్రధారి. ఆ సూత్రధారిని మర్చిపోయాం, పాత్రధారులను పట్టుకుంటున్నాం. అందుకోసమే మనము దేవతలందరూ గొప్పవాళ్ళే, కానీ దేవతలందరినీ ఏకకాలంలో నడిపించే మహాశక్తి ఆ పరమాత్మను తలుచుకో. ఆ పరమాత్మ ఆజ్ఞ లేకుండా ఏ దేవత ఏమీ చేయలేదు. యూనివర్సిటీకి పెడతాం, పెద్ద బిల్డింగులు కనబడతాయి, లెక్చరర్లు అని వాళ్ళని రీడర్స్ అంటారు, తర్వాత సబ్ స్టాఫ్ ఉంటారు, బోలెడు మంది స్టూడెంట్స్ ఉంటారు. ఎంతో పెద్ద వ్యవస్థ. అది ఎవరి వల్ల నడుస్తున్నది? వీసీ అంటారు, వైస్ ఛాన్సలర్, కులపతి అంటారు సంస్కృతంలో. ఆయనతోటి నడుస్తుంది. ఆయన ఎంతమంది ఉంటారు కులపతులు? పది మంది, వంద మంది, ఒకటే కదా. ఇంత పెద్ద భారతదేశానికి నూట ముప్పై కోట్లు నలభై కోట్ల జనాభా, దీనికి ఎంతమంది ప్రధానమంత్రులు ఉన్నారు? ఒకడే ఎందుకు ఉండాలి? ఒక్కడు మనలాగే కదా. మనలాగే రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు కాళ్ళు, ఒక మెదడు ఉన్న వ్యక్తి ఇన్ని కోట్ల మందిని ఎలా పరిపాలిస్తాడు? ఎవరికి అనుమానం రావట్లేదు. ఒక్కడంటే ఓకే, పది మందిని పెట్టుకుంటే నష్టమేముంది? పది మందిని పెట్టుకుంటే నష్టమే, గొడవలు అవుతాయి. పది మంది పది రకాలైన నిర్ణయాలు చేస్తారు, దేశం కుప్పకూలుతుంది. అలాగా ఈ బ్రహ్మాండము మొత్తానికి పైన అధిపతి ఒకే ఒక పరమాత్మ ఉన్నాడు. ఇద్దరు లేరు, ముగ్గురు లేరు, నలుగురు లేరు, పది మంది లేరని వేద మంత్రాలు చెప్తున్నాయి మనకు. ఒకే పరమాత్మనే ఇంద్రుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, లక్ష్మి, సరస్వతి, శక్తి, రకరకాల పేర్లతో మహర్షులు పిలిచారు. ఏకం సద్విప్ర బహుధా వదంతి. ఒకటే పరమసత్యం ఉంది, దాన్ని విద్వాంసులు అనేక నామాలతో పిలిచారు. అంతే తప్ప నామానికి ఒక దేవత లేదు. ఉన్న ఆ దేవతలందరూ పరమాత్మ ఆధీనంలో ఉన్నారు. సినిమా సగం షూటింగ్ అయిన తర్వాత డైరెక్టర్కు నచ్చకపోతే ఆ నటినో నటుడినో తీసి పారేస్తాడు, మళ్ళీ తీస్తాడు వాడు.
అలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. సినిమా రీళ్లే తగలబెడతాడు వాడు, వాడి ఇష్టం. అంతా మేధావి, బుద్ధిమంతుడు, శక్తిమంతుడు. భగవంతుడు అంతే. ఆ భగవంతుణ్ణి మనం తెలుసుకోలేక ప్రకృతిలో తిరుగుతున్నాం అన్నమాట. మనం చూసేదంతా ప్రకృతే. యదృశ్యం తన్నశ్యం, కనబడేదే నశించిపోతుంది. కనబడనిది ఏమిటి? పరమాత్మ శబ్దం. శబ్దము అంటే ఆకాశం. ఆకాశం యొక్క గుణము ఏమిటంటే శబ్దము. ఆకాశానికి నాశనము లేదు, శబ్దానికి నాశనము లేదు. ఆ శబ్దము ఏ రూపంలో ఉందంటే వేద రూపంలో. వేదముల యొక్క సారం ఏమిటి అంటే గాయత్రి. గాయత్రి యొక్క సారం ఏమిటి అంటే భూర్భువ స్వహ. దాని సారం ఏమిటి అంటే ఓంకారం. కాబట్టి శబ్ద బ్రహ్మను తెలుసుకో, ఈ దృశ్య బ్రహ్మ యొక్క మాయలో పడకు అని మనం చెప్పారు. మనమేమో దృశ్య బ్రహ్మలోనే పరిభ్రమిస్తూ ఉన్నాం. అందుకే నిరంతరము మోహము రాగము పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి శబ్ద బ్రహ్మను ఉపాసించాలి. అందుకే గాయత్రిని ఆరు ఏడు ఎనిమిది ఏళ్ల వయసులో ఉపదేశిస్తారు. వెయ్యి సార్లు జపం చేసి, వంద సార్లు, వెయ్యి సార్లు, నీకు చేతనైనన్ని సార్లు జపం చేయి. గురుకులంలో చేసే పని అదే అన్నమాట. పాత్ర శుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివ పూజలే. పాత్ర శుద్ధి కావాలి కదా, మనస్సు శుద్ధి కావాలి. గాయత్రి మనస్సును శుద్ధి చేస్తుంది. శుద్ధమైన మనస్సుతోటి నీవు ధ్యానం చేస్తే విశ్వరహస్యాలు తెలుస్తాయి. భూమి గుండ్రంగా ఉంది అందరికీ తెలుసు, కానీ భూమి గుండ్రంగా ఉందని వేదం చెప్తుంది. వేదానుకూలంగా ఆర్యభట్టు, వరాహమిహిరుడు, భాస్కరాచార్యుడు, మన ఖగోళ భూగోళ శాస్త్రవేత్తలు పూర్వీకులు అందరూ చెప్పారు ఇదే విషయం. కానీ విదేశాల్లో కొత్త, క్రైస్తవ దేశాల్లో కొత్త, భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు అని వాళ్ళ సిద్ధాంతం, బైబిల్ సిద్ధాంతం అది. అందుకని కాదు సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతుంది అని చెప్పినందుకు కోపర్నికస్, గెలీలియో ఇలాంటి శాస్త్రవేత్తలను చంపేశారు, జైల్లో పారేశారు, కళ్ళు పీకేశారు, లేదా ఉరితీసి చంపారు. ఎందుకంటే వీళ్ళు బైబిల్ విరుద్ధంగా చెబుతున్నారు. బైబిల్ ప్రకారం భూమి ఫ్లాట్, బల్లపరుపుగా ఉంది. మరి మన శాస్త్రాలు చెబుతున్నాయి అలాగా. వరాహ రూపంలో భూమాతను మరి భగవంతుడు ఎత్తాడు అని చెప్తారు. మీరు పాత గుళ్ళల్లో చూడండి, వెయ్యేళ్ల పాత గుళ్ళల్లో అక్కడ దశావతారాలు చిత్రించి ఉంటాయి. వరాహ అవతారం అక్కడ ఆ మూతి కోరల మీద భూగోళం కనపడుతుంది. మరి అప్పుడే భూగోళం తెలిసింది మనకి, భూమి గుండ్రంగా ఉందని మనకు తెలిసింది, వాళ్ళకి తెలిసి చావాలి.
వాళ్ళు మనకు ఆదర్శం. ఇప్పుడు ఇంగ్లీష్ వాడు గొప్ప కల్చర్, గొప్ప సివిలైజేషన్, గొప్ప భాష. ఇంగ్లీషు భాష అంటే ఆహా, తల్లి తండ్రి పులకరించి పొంగి పొర్లిపోతారు. నా బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, మమ్మీ అనింది, మమ్మీ అనింది, ఇంకా పండగ ఆ రోజు. అది ఏదో మామ మామ అమ్మ అమ్మ అంటుంది, అది దానికి తెలియదు అమ్మ అనాలని తెలియదు, ఏదో తేలిగ్గా ఉంటుందో శబ్దం వచ్చేస్తుంది. అమ్మ అనొద్దు, అమ్మ అనొద్దు, మమ్మీ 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 అని బలవంతంగా మూతి మీద రెండిచ్చి మమ్మీ అనిపించుకొని మురిసిపోతున్నారు తల్లులు. మరి అమ్మ అంటే అంబ, సంస్కృతంలో అంబ, జగదంబ, విశ్వాంబ. అటువంటి అమ్మ శబ్దం అంటేనే ఒళ్ళు జలధరించిపోతుంది, అది అసహ్యం. డాడీ డాడీ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే వాడు దాడి చేస్తాడు, తర్వాత దాడి చేయాలి. డాడీ డాడీ డాడీ, నాన్న నాన్న ఎవరు చెప్పారా నీకు నాన్న? తాత తాతకు చదువు లేదురా, బుద్ధి లేదు తాత. అప్పుడు నాన్న అనకూడదు, డాడీ డాడీ. ఇంకా డాడీ కూడా పోయింది ఈ మధ్య కొంతమంది పాప పాప అంటున్నారు. ఎవరి పాప? ఎవరు ఎత్తుకునే పాప ఈ పాప? పప్ప పాప పప్పు అని కూడా అంటున్నారు. వాడికి అనరాక పాప అంటాడు, పప్పు అంటాడు. వీడు కందిపప్పు శనగపప్పు ఏదో పప్పు అయిపోతూ ఉంటాడు. అంటే ఇలాగా జరుగుతుంది. ఎందుకంటే ఆత్మ విస్మృతి, మన మూలాన్ని మర్చిపోయాం. ఎన్ని చేస్తున్నా కూడా మూలాన్ని మనం మర్చిపోతే జరిగే పరిణామమే. అందరూ తింటున్నారు, తాగుతున్నారు, బిల్డింగులు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, మూర్ఖులు ఎవరు లేరు, కానీ మూలంతో సంబంధం లేదు. అందుకే మౌలిక శబ్దాలంటేనే ఒంటికి కారం రుద్దుకున్నట్టు అనిపిస్తుంది. ఓం ఓం అంటే విసుగు, ఇంకేదో చెప్తే ఆహా ఓహో అని కొత్తగా చెప్తారు. కాబట్టి మనమందరం కూడా మౌలికం నుంచి ఎప్పుడూ పక్కకు పోవద్దు. మ్యాథమెటిక్స్ అంటే మౌలికం ఇరవై అంకాల వరకు వచ్చి ఉండాలి. సంగీతం అంటే ఏడు స్వరాలు తెలిసి ఉండాలి. అలా ప్రతిదానికి మౌలికం ఉంటుంది. ఈ సృష్టికి మౌలికం ఏమిటి? పంచభూతాలు. పంచభూతాలు తీసేస్తే ఏమి లేదు, ఇవి కలిసి రకరకాల రూపాలు ధరించే మన శరీరం కూడా పంచభూతాత్మకమే. మాయ, మోహం, శరీరం, శరీరంతో తయారైంది పంచభూతాలతో. దాన్ని చూసి మోహాలు పడిపోతున్నాం. ఎందుకోసం వచ్చాము ఈ భూమిలోకి, ఈ జన్మ ఎందుకు వచ్చింది అనేది మర్చిపోతున్నాం. కేవలము కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం నిరంతరం పెంపొందించుకుంటూ ఆ కర్మల్లో మునిగిపోతున్నారు. ప్రపంచమే మునిగిపోతుంది. అంటే ప్రపంచం అంటే యూరోప్ కంట్రీస్, అరబ్ కంట్రీస్లకు జ్ఞానం లేదు, వాళ్ళు అలాగే ఉంటారు, తప్పేం లేదు, వాళ్ళకి పరంపర లేదు. మరి మనకు మహర్షులు, మునులు, యోగులు, తపస్సులు, పతివ్రతలు, వీరులు వందలు వేలు లక్షల మంది పుట్టారు ఈ దేశంలో.
ఎక్కడ ఆ పరంపరని మనం తిలోదకాలు వదిలేసాం, అలమటిస్తూ ఉన్నాం. పది పైసలతో పోయే రోగానికి పది లక్షలు ఖర్చు పెడుతున్నాం. మాకేమీ ఆయుర్వేదం రాదమ్మా, మేము పెద్ద వైద్యులం కాదు, కానీ మాకు తెలిసిన కొద్దిపాటి సూత్రాలతోటి మేము గ్యారంటీగా మీ రోగాన్ని తగ్గిస్తామని చెప్తాం, సవాలు చేస్తాం. ఎన్నోసార్లు చెప్పాం మేము. ఆ శక్తి ఎక్కడిది అంటే మహర్షులు ఇచ్చిన శక్తి, సత్యం యొక్క శక్తి. లక్షల కోట్ల అవసరం లేదు రోగాలు తగ్గడానికి. ఆరోగ్య నియమాలు, ఆహార సూత్రాలు పాటిస్తే సరిపోతుంది. ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక గుడిసెలో ఉండే వ్యక్తి కూడా వందేళ్లు ఎలా బతకాలో మహర్షులు చెప్పారు. ఇప్పుడున్న ఇంగ్లీష్ చదువులు, ఇంగ్లీష్ వైద్యము కోటీశ్వరులకు తప్ప సామాన్యులకు అందుబాటులో లేదు. అదే డెవలప్మెంట్ అంటున్నారు. ఒక సామాన్యుడికి క్యాన్సర్ వస్తే చావాల్సిందే, క్యాన్సర్. కానీ మనకు ఆయుర్వేదం, ఒక వేప చెట్టు ఆయుర్వేదం, తులసి చెట్టు ఆయుర్వేదం, రావి చెట్టు ఆయుర్వేదం, మర్రి చెట్టు ఆయుర్వేదం, ఇవన్నీ దేవతా వృక్షాలు. ప్రపంచంలో ఎక్కడా లేవు దేవతా వృక్షాలన్నీ మన దేశంలోనే ఉన్నాయి. దయ్యం పట్టింది కూడా మనకి. దేవతా వృక్షాలకు మొక్కమంటే మొక్కుతాం, చుట్టూ తిరగమంటే తిరుగుతాం. రోజు ఒక తులసాకు తినమ్మా అంటే మాత్రం చాలు. ఒక్క తులసాకు ఒక వేపాకు రోజు తింటే ఏ క్యాన్సరు, ఏ అల్సరు, ఏ రోగం రాదు. వచ్చినా అవి పోతాయి, వచ్చిన వాళ్ళు మొదలు పెడితే అవి పోతాయి కూడా. కానీ అబ్బే ఈ తులసాకుతో పోతుందంటారా అండి, వేపాకుతో పోతుందంటారా? నమ్మకం లేదు ఎవరికి. నేనే పోతానేమో ఈ లోపల. నేను చెప్తున్నాను స్వామీజీ, ఒక తులసాకు ఒక వేపాకు తింటే సంవత్సరం అవుతుందో ఆరు నెలలు అవుతుందో, ఈ లోపల నేనే డబ్బా కడితే అనుకుని ఇంగ్లీష్ మందులు ఎగబడుతున్నారు, లక్షలు లక్షలు గొబ్బరిస్తూ ఉన్నారు.